హలో అండి, హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం వచ్చేసి కృష్ణా ముకుందా మురారి హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ఇది వచ్చేసి నేను ఒక హ్యాండ్ స్టిచ్ చేశానండి, అది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇంకో హ్యాండ్ ఎలా స్టిచ్ చేయాలి అనేది మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ని యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి ప్రిల్స్ పెట్టుకుంటున్నా చూడండి. ప్రిల్స్ కూడా ఆపోజిట్లో పెట్టుకోండి, ఓకేనండి. ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్కి ఎలా జాయిన్ చేయాలో చూద్దాము. ఇలా వస్తుంది. ఇప్పుడు మనము కట్ చేసుకున్నటువంటి కింద వైపున హ్యాండ్కి ఇలా పిన్ పెట్టేసేయండి, కదలకుండా ఉంటుందన్నమాట. పిన్ పెట్టేసేసి ఇప్పుడు మనం క్లాత్ని తిప్పేసుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ పెట్టేసి పిన్ పెట్టేయండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. వి షేప్లో కట్ చేసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత సూదిని అలానే ఉంచేసి హ్యాండిల్ పైకి లేపి క్లాత్ని తిప్పండి. సూది కిందకే ఉండాలి, ఓకేనండి. ఇలా తిప్పుకుంటే మీకు అక్కడ ఎడ్జ్లో మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసేసి మనం టక్స్ పెట్టుకుందాము. టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకోవటం వల్ల మనకి క్లాత్ని తిప్పేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు పిన్నుని తీసేసి క్లాత్ని తిప్పేసి లైనింగ్ క్లాత్ మీద ఒక స్టిచ్ రానిద్దాము. కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ పైపింగ్ వేయటం లేదు. నేను వచ్చేసి హ్యాండ్కి కింది వైపునే పైపింగ్ వేస్తున్నా అనమాట. మీకు కావాలంటే పైపింగ్ వేసుకొని జాయిన్ చేసేసుకోవచ్చు అనమాట, ఓకేనండి. ఇప్పుడు మనం ఇలా కుట్టుకున్నాం కదా, పైన అంతా ఒక స్టిచ్ రానిచ్చేద్దాము. ఇట్లా వి షేప్లో కరెక్ట్గా రావాలండి. నెక్ మనకి ఎలా వస్తుందో అలా రావాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా కనిపిస్తుంది అన్నమాట. పైనంతా క్లాత్ కదలకుండా ఒక స్టిచ్ చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు నేను ఇక్కడైతే పైన స్టిచ్ రానివ్వట్లేదండి, లైనింగ్ వేసేసుకున్నా కదా, దీనిపైన అయితే నేను కుట్టు రానివ్వట్లేదు. ఎందుకంటే మనం క్లాత్ యాడ్ చేసేటప్పుడు కుట్టు వస్తుంది కదా, అప్పుడు మనం డబల్ కుట్టు వేసుకుందాం అనమాట. అందుకని నేను ఇప్పుడు కుట్టు వేయట్లేదు. ఇప్పుడు మనం క్లాత్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. మిడిల్లో చూసుకోండి, మిడిల్లో ఇలా ఇలా పెట్టేసుకోండి, లేదంటే మీకు కదలకుండా ఉండాలంటే పిన్ పెట్టేసుకోండి. నేనైతే పిన్ పెట్టట్లేదు. ఇది మనం కట్ చేసుకునేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మీకు చక్కగా సరిపోతుంది అనమాట. ఓకేనండి, నేనైతే కటింగ్ వీడియో పెడదామనుకున్నా కానీ కుదరలేదండి. చూడండి నేను ఎలా యాడ్ చేస్తున్నానో. మిడిల్లోకి వచ్చేసరికి మనం ఆ వీ షేప్ అనేది కరెక్ట్గా రానివ్వాలన్నమాట. ఓకేనండి, ఇలా స్టిచ్ చేసుకోండి. చూసారా ఎలా వచ్చిందో, మనకు కరెక్ట్గా రావాలన్నమాట. ఇప్పుడు మనం డబల్ కుట్టు వేసేసుకుందాము, ఎందుకంటే మనకి ఒక్క కుట్టే వేసాం కదా. చూసారా ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఏదైనా క్లాత్ ఎగస్ట్రా ఉంటే దాన్ని కట్ చేసేయండి. ఓకేనండి, ఇలా వస్తుంది. ఇప్పుడు మనం హ్యాండ్కి పైపింగ్ వేసుకుందాము. పైపింగ్ వచ్చేసి ఇది వచ్చేసి శారీలో పీస్ అండి. ఒక పావించి ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఇలా హ్యాండ్కి యాడ్ చేయండి. కుట్టు పక్కనే ఇది వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అండి. థ్రెడ్ వచ్చేసి కుట్టు పక్కనే పెట్టేయండి. పెట్టేసి ఇలా కుట్టండి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి. మనకి పైపింగ్ సన్నగా వస్తే బాగుంటుంది కదండి, అందుకని ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్డే తీసుకోండి. ఎక్కువగా అందరూ అదే యూజ్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే పద్దెనిమిదో నెంబరు థ్రెడ్ లావుగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఏమన్నా ఖర్చు కనిపిస్తున్నట్లుంటే ఆ పైపింగ్ ఎందుకంటే బయటికి కనిపిస్తే బాగోదు కదా. క్లాత్ని కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఇప్పుడు మనం రెండో స్టిచ్ రానిద్దాము, లేదంటే చేతి పని కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇప్పుడు మనకైతే హ్యాండ్ కంప్లీట్ అయిందనమాట. ఇలా వస్తుంది. ఓకేనండి. ఇంకా మనం జాయిన్ చేసుకోవటమే అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఝాన్సీ టైలర్ అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి నన్ను. ఓకేనా అండి. హ్యాండ్ మొత్తం ఇప్పుడు కంప్లీట్ అయిందనమాట. ఇలా వస్తుంది. ఓకేనండి. మనకి ఫినిషింగ్ మంచిగా వచ్చింది కదా. Thank you అండి.